Greetings in the name of Jesus Lord our Savior. క్రీస్తు నామున శుభాభివందనములు. చూసుకున్నట్లయితే అపోస్తలుడైన పౌలు ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 24వ వచనం, నీతియు యథార్థమైన భక్తి గలవారై దేవుని పోలికగా సృష్టింపబడిన నవీన స్వభావం ధరించుకొనవలెను. పుట సంఖ్యలో 4 రండి. మూల భాషలో నవీన పురుషుడు. చూడండి, ఇక్కడ ఫస్ట్ ఏమన్నాడు? నీతి. యేసయ్య ఏమన్నాడు? శాస్త్ర నీతి కంటే పరిసయ్యుల నీతి కంటే అధికం కాని యెడల మీరు పరలోక రాజ్యం ప్రవేశింపలేరు అంటాడు. కాబట్టి మనం ఎక్కువ నీతి కాపాడాలి. మళ్ళీ ఏమంటాడు? సెకండ్ థింగ్ భక్తి. భక్తి కాపాడాలి ప్లస్ నీతి కాపాడాలి. మాటల్లో పరిశుద్ధత, చూపుల్లో పరిశుద్ధత, తలంపుల్లో పరిశుద్ధత. ఇంకేమంటున్నాడు? దేవుని పోలికగా ఉండాలి. దేవుని స్వభావం ఎలాంటిది చూసిన ఈ ప్రపంచవ్యాప్తంగా నరులు ఎంతోమంది దేవుడు సూర్యరశ్మిని ఇస్తున్నాడు, సూర్య కాంతిని ఇస్తున్నాడు, చంద్రుని వెలిగిస్తున్నాడు, గాలిని ఇస్తున్నాడు, పంచభూతాలను ఇస్తున్నాడు. అయినా కానీ దేవుణ్ణి స్తుతించలేకపోతున్నారు, మోషే ధర్మశాస్త్రం చదవలేకపోతున్నారు. మనం ఏ రోజైతే 3 గంటలు ప్రార్థన లేదో, ఒక వారంలో 2 రోజులు ఉపవాసం ఉండలేమో, 3 రోజులు ఉపవాసం ఉండలేమో, ఆ మనిషిని చంపొచ్చు దేవుడు. కానీ చంపుతుండా? చంపుతలేడు. ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా చూడండి, ఎక్కడెక్కడైతే యుద్ధాలు, పోరాటాలు, ఇప్పుడు టెక్సస్ అనే రాష్ట్రంలో భయంకరమైన ఫ్లడ్ ఉంది. ఎందుకంటే అక్కడ ఉపవాసం లేదు జనులకు, ప్రార్థన లేదు, వాళ్ళకు మోషే ధర్మశాస్త్రం చదవడం లేదు. ఈ 3 విషయాలు లేవు. ఈ 3 విషయాలు ఎక్కడైతే ఉండయో అక్కడ భయంకరమైన కష్టాలు, ఇబ్బందులు, ఇరుకులు ఉంటాయి. ఏ గృహంలో అయితే, ఏ ఇంటిలో అయితే తండ్రి కొడుకులకు, పిల్లలకు, అత్త కోడలకు, ఒక కుటుంబంలో ఉన్న ప్రజలకు ఉపవాసం ఉండాలి, మోషే ధర్మశాస్త్రం చదవాలి, ఇంకా రోజు 3 గంటల ప్రార్థన ఉండాలి. లేకుంటే ఆ ఇల్లు పెంటకుప్ప. ఇప్పుడు ఎంతమంది చాలామంది శపించుకుంటారు, పక్కింటోళ్ళు పక్కింటోళ్ళు, వీళ్ళు వాళ్ళు. మరి కనీసం మరి భక్తి అంటే అది, నీతి అంటే ఏంటిది? శాస్త్రనీతి, పరిచయ నీతులు కానీ ఎక్కువగా నీళ్ళ మీరు ప్రవేశింపలేరు అంటాడు దేవుడు. అదేంటిదంటే నీతి, యేసు నామున గ్లాసే నిలిచిన ప్రార్థన చేయాలి. మనం ప్రొద్దున లేచినామంటే బ్రష్ చేసుకున్నప్పటి నుంచి సాయంత్రం వరకు బస్సులో ప్రయాణం చేసినా, ఆటోలో ప్రయాణం చేసినా, పెట్రోల్ డీజిల్ ఇస్మాయిల్ జనరేషన్ కోసం. పాపం ఇప్పుడు గాజా ప్రజలు చాలా కష్టాల్లో ఉన్నారు. ఇటు ఇస్సాకు సంతానం ఇజ్రాయెల్ ప్రజలు టెల్ అవీవ్, హైఫా అనే ప్రాంతాల్లో వాళ్ళు కష్టాల్లో ఉన్నారు. మరి పెట్రోల్ డీజిల్ తీసే టెక్నాలజీ ఎవరిది? అది ఐజక్ జనరేషన్.
అంటే ఇస్సాకు సంతానం అమెరికా టెక్నాలజీ, వాళ్ళని దీవించాలి. ప్రాంతం ఎవరిది ఆ ప్లేసు? ఇస్మాయిల్ సంతానం, వాళ్ళని దీవించాలి. అబ్రహాంకి ఏమన్నాడు? నిన్ను దీవించాలని దీవిస్తా, శపించాలని శపిస్తానన్నాడు. కాబట్టి వాళ్ళని దీవించాలి. మనం వాడుతున్న పెట్రోల్, వంట నూనెలు, నిత్యావసర సరుకులు వాళ్ళు కొంటుర్రా? పేద ప్రజలు, మధ్యతరగతి, ధనవంతులు ఎవరు కొన్నా కానీ, హిందువులు, ముస్లింలు, వాళ్ళు ఒక వ్యాపారం కోసం లైసెన్స్ తీసారనుకో, ఆ లైసెన్స్ మనకే వస్తుంది. వాళ్ళు కట్టే మున్సిపల్ ట్యాక్సీలు, కార్ డ్రైవింగ్ లైసెన్సులు, టూ వీలర్ కొన్నా కానీ కార్ రోడ్ ట్యాక్సీలు, వాళ్ళు ఎన్ని రకాల ట్యాక్సీలు కడుతున్నారు, అవన్నీ మనకే వస్తున్నాయి. ఎందుకంటే ఈ క్రైస్తవ ఆత్మ జీవితంలో క్రీస్తు ఏమని చెప్పిండు? ఏసు నామమున గ్లాసు నీళ్ళు తాగినా కానీ ప్రార్థన చేయాలి. అందరిని దీవించాలి. ఫస్ట్ మనం ఉన్న ప్రాంతంలో మన వెలుగు ప్రకాశింపనీయాలి. మన సత్క్రియలు చూసి మీ పరలోకమందున్న తండ్రి మహిమపరచబడాలంటున్నాడు. కాబట్టి మనం ఉన్న ప్రాంతం చుట్టూ వాళ్ళని దీవించాలి. మన ప్రాంతం చుట్టూ వాళ్ళు, ఊరు వాళ్ళు, మండల వాళ్ళు, మన వార్డు మెంబర్, మన జిల్లా, రాష్ట్రం, దేశం, ప్రపంచం. యోబు ఏం చేసిండు? ఇతరులను దీవించిండు ఎక్కువ. అతని కుటుంబాన్ని దీవించలేకోలేడు ఎక్కువ. అతడు ఇతరులను దీవిస్తే దేవుడు రెండింతల ఆశీర్వాదం ఇస్తాడు. కాబట్టి మీరేం చేస్తారంటే, మీరున్న ప్రాంతంలో మనం ఫస్ట్ ఆత్మను కాపాడుకోవాలి. ఆత్మను కాపాడుకోవాలంటే ఎక్కువ దీవించాలి. అన్ని రకాల డిపార్ట్మెంట్లను దీవిస్తే దీవెనలు, శపిస్తే శాపాలు. కాబట్టి మనం ఎక్కువ దీవించాలి. ఎందుకంటే ఈ క్రైస్తవ ఆత్మీయ జీవితంలో మనం ముందుకు వెళ్ళాలంటే, ఫలించాలి అంటే ఏం చేయాలి? దీవించాలి. మరి క్రీస్తు ఏం చెప్పిండు? నా నామమున మీరు దీవిస్తూ శిష్యులను తయారు చేయమన్నాడు. యెరూషలేములో పుట్టిండు యేసు దేవుడు. ఇక్కడ దాకా సువార్త వచ్చిందంటే యేసు ప్రభు 12 మంది శిష్యులు స్ప్రెడ్ అయిపోయినారు. వాళ్ళు ఏం చేసారు? సువార్త చెప్పుకుంటూ యేసయ్య అన్నాడు, నాకంటే ఎక్కువ అద్భుతాలు చేయమన్నాడు. నా కళ్ళ ముందటనే నాకంటే ఎక్కువ బోధించండి, అద్భుతాలు చేయండి, ఉపవాసాలు చేయండి అన్నాడు. ఫస్ట్ మనము మోషే, అహరోను, యిత్రో చూసుకున్నట్లయితే ఇస్రాయేల్ జనాంగం 430 సంవత్సరాలు బానిసత్వంగా ఉన్నారు కదా. అబ్రహాం ఏమన్నాడు? ప్రభా, నేను ఈ కనాను స్వాధీనం చేసుకుంటా, ఇది నాదే అన్న ఒక్క మాటకు నీ సంతానాన్ని నాలుగు తరాలు నేను ఇంకోళ్ళకు అప్పచెప్తా ఐగుప్తు బానిసత్వంగా అంటాడు. ఎందుకంటే ఆ కనాను అనే ప్రాంతము అతడున్న ప్రాంతం నుంచి వదిలిపెట్టి కనానుకు వస్తాడు. అక్కడ ఉన్న పంటలను చూసి, అక్కడ ఉన్న పాలు తేనెలు ప్రవహించు ప్రాంతం, అంటే ఆ కనాను యొక్క స్పెషాలిటీ ప్రపంచంలో ఎక్కడ లేవు. అంత పవర్ఫుల్ క్వాలిటీ, తాజా ఉన్న ఫ్రూట్స్, వెజిటేబుల్స్, అక్కడ ఉన్న సారవంతమైన నేలలు, అవి చూసి ఏమనుకుంటాడు అబ్రహం? నేనే స్వాధీనం చేసుకుంటా అంటాడు మనసులో.
మరి మోషే 10 ఆజ్ఞల మొదటి ఏంటిది? నీ దేవుడు యెహోవా తప్ప వేరొక దేవుడు ఉండకూడదు. ఆ ఒక్క మాటకు అబ్రహాం నేను స్వాధీనం చేసుకుంటా అన్న ఒక్క మాటకి నీ తరాలను నేను బానిసత్వానికి అప్పచెప్పుతా, వాళ్ళకు గొప్ప తీర్పు తీరుస్తా అంటాడు. ఎక్కడ? ఐగుప్తు బానిసత్వంలో. ఇప్పుడు ఈజిప్ట్ అనే దేశంలో ఇస్సాకు సంతానం 4 తరాలు 430 సంవత్సరాలు బానిసత్వంలో ఉంటారు. మోషే అక్కడ గొర్రెలు మేపుతున్నప్పుడు పొద కాలుతూ ఉంటుంది, అది ఆరిపోదు. చాలాసేపు చూస్తాడు మోషే, ఏంటిది అసలు పొద అనేది, నేరగంప అనేది అక్కడ కంప ఉంటుంది, అది కాలిపోవాలి, చూస్తుండగా మండిపోయి బూడిద అయిపోవాలి, చాలాసేపు మండుతుంది, ఏంటిదని ఆశ్చర్యపోతాడు. నేను అబ్రహాం ఇస్సాకు యాకోబుల దేవుడు అనగానే చిత్తం ప్రభు అని చెప్పులు విడిచి సాగిలపడి నమస్కారం చేసి, నా ప్రజలు అక్కడ బానిసత్వంలో ఉన్నారు, పో అంటే నేను నత్తివాడనంటే నీకు నేను తోడుగా ఉంటాను అని చెప్పి దేవుడు చెప్తే, మోషేకు తోడు ఎవరున్నారు? అహరోను, మిర్యాము, యిత్రో. అహరోనే మోషేకు రైట్ హ్యాండ్. 90% మోషేకు అహరోను బాగా సహాయం చేసిండు. ఇప్పుడున్న యాజకత్వం బ్రాహ్మణ్స్ చూసారా, బ్రాహ్మణ్స్ వాళ్ళు కూడా ఉపవాసాలు ఉంటారు, ప్రయాణాలు చేస్తారు, వాళ్ళు కట్టే కరెంటు బిల్లులు, వాళ్ళు చేసే టూ వీలర్ పెట్రోల్ బిల్లులు, ట్యాక్సీలు, డ్రైవింగ్ లైసెన్సులు, వాళ్ళు కట్టే ఇంటి పన్నులు, అవన్నీ మనకే వస్తున్నాయి. ఈ క్రైస్తవ ఆత్మీయ జీవితంలో చర్చెస్ బిల్ట్కి, చర్చి కట్టడానికి భోజనాల ఖర్చు, డెకరేషన్ ఖర్చు, కేక్స్, చికెన్, మటన్, క్లాత్స్ ఎన్ని రకాలు వస్తున్నాయి. గవర్నమెంట్ ఫండ్స్, గృహ నిర్మాణాల కోసం ఎన్ని సబ్సిడీలు వస్తున్నాయి, చాలా వస్తున్నాయి. మనం వాళ్ళని కూడా దీవించాలి. ఎందుకంటే మన పితరులు పూర్వకాలం దాదాపు 3400 సంవత్సరాల క్రితం అప్పుడు అహరోను సహాయం చేసిండు. ఇప్పుడు కూడా వాళ్ళు కూడా మనకు సహాయం చేస్తున్నారు. అది కూడా ఒక యాజకత్వం. ఇప్పుడు ముల్లాలు వాళ్ళు కూడా సహాయం చేస్తున్నారు, వాళ్ళు కూడా ప్రయాణాలు చేస్తారు, అలసిపోతారు. బోధకులందరూ యూదులు రబ్బూని అంటారు, వాళ్ళు కూడా యూద బోధకులు, మత బోధకులు ఎలా ఉంటారు, వాళ్ళు కూడా మోషే ధర్మశాస్త్రాన్ని బోధిస్తారు, ఉపవాసం ఉంటారు. వాళ్ళని కూడా దీవించాలి. దీవిస్తే దీవెనలు, శపిస్తే శాపాలు. సో మనం అందరినీ దీవిస్తాం. ఒక వ్యక్తి యెరూషలేము వదిలి యెరికో వెళ్తాడు. వెళ్తున్నప్పుడు దారిలో కొందరు వ్యక్తుల చేత కొట్టబడి దోచుకోబడి సొమ్మసిల్లిపోతాడు. అప్పుడు ఒక బోధకుడు చూస్తాడు, చూసి వెళ్ళిపోతాడు. ఇంకొక వ్యక్తి వస్తాడు, ఇంకొక వ్యక్తి వస్తాడు. ఒక సమరయుడు మాత్రమే ఆ గాడిద మీద ఎక్కించుకొని అతని గాయాలు కట్టించి సత్రంలో కూర్చుండబెట్టి అతనికి మందులు ఇస్తాడు. చూసిరా, మీరు వెళ్తున్నారు, ఒక వ్యక్తి మీకు హెల్పింగ్ కోసం అడిగారు, whatever it may be, అతడు ఎవరన్నా కానీ, చిన్నవాడు కానీ, పొట్టిగాడు కానీ, యవనస్తుడు కానీ, ధనవంతుడు కానీ, మధ్యతరగతి కానీ, హిందువే కానీ, ఎవరే కానీ, ఏ మతస్థుడైనా పర్లేదు, ధర్మశాస్త్రం ఏం చెప్తుంది? నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించు అని చెప్తుంది. మనం వాళ్ళకి హెల్ప్ చేద్దాం. అదేవిధంగా ఇప్పుడు యెరూషలేం దేశం కూడా ప్రార్థన చేద్దాం. ప్రభా, యెరూషలేం దేశం దీవించండి, క్రైస్తవులను దీవించండి, యూదులను దీవించండి. ఆ దేశంలో పండుతున్న కనాను పంట అరబ్ కంట్రీస్ 25 దేశాలకు ఎగుమతి చేస్తుర్రు. వాళ్ళు డబ్బులు కడుతుర్రు. ఆ డబ్బులతోటి వారు ఇజ్రాయెల్ దేశం ఏం చేస్తుంది? రోడ్లు నిర్మాణం చేసుకుంటున్నారు, ట్రైన్లు, బస్సులు, ఫ్లైట్లు, ఎయిర్పోర్ట్లు కట్టుకుంటున్నారు. వాళ్ళ కోసం ప్రార్థన చేయాలి. అపొస్తలుడైన పౌలు సౌలుగా ఉన్నప్పుడు ఎంతమంది క్రైస్తవులను హింసించిండు? ఒక్కరిని చంపిర్రా సౌలు? చంపలేదు. ఇప్పుడు 15 మంది చంపితే గాజాను మొత్తం కొలాప్స్ చేసేసారు. అక్కడ పండిన కనాను పంటలు వీళ్ళు ఎక్స్పోర్ట్ చేస్తున్నప్పుడు వాళ్ళు కట్టిన ఫీజు కోసం ఇక్కడ ఇజ్రాయెల్ దేశం హిజ్కియా ప్రార్థన నేర్పించాలి ప్రభువా అని మనం ప్రార్థన చేద్దాం. మోషే ఎర్ర సముద్రం దాటిన తర్వాత ఏ విధంగా నడిపించిండో మోషే లాంటి దయగుణం పుట్టించండి ప్రభువా, యేసయ్య లాంటి దయగుణం పుట్టించండి ప్రభువా అని ప్రార్థన చేద్దాం. ఎందుకంటే ఉపవాసం ఉండాలి. ఏ దేశంలో అయితే ఉపవాసం ఉంటుందో ఆ దేశం శ్రేష్టంగా దీవించబడుతుంది. ఏ గృహం అయితే ఉపవాసం ఉంటుందో ఆ గృహంలో అప్పుల సమస్యలు, అనారోగ్య సమస్యలు, కుటుంబ సమస్యలు, బీపీ, షుగర్, అల్సర్ అవన్నీ వెళ్ళిపోతాయి. కాబట్టి దయచేసి ఉపవాసం ఉండండి. న్యూస్ పేపర్ చదివే సమయాన్ని బైబిల్ చదవండి. ఇంకా టచ్ ఫోన్లో గేమ్స్ ఆడడానికి బదులుగా దేవుని వాక్యం చదవండి, వాక్యం వినండి, యూట్యూబ్లో దైవజనుల మాటలు వినండి, గొప్ప గొప్ప దైవజనులు చూస్తూ ముందుకెళ్ళండి. Okay, God bless you, have a nice day. మరి నా కుటుంబ క్షేమం కోసం కూడా ప్రార్థన చేయండి. అపోస్తలుడైన పౌలు అంటుండు మొదటి తెస్సలోనిక 5:25, హెబ్రీ పత్రిక ప్రకారం కూడా నా కొరకు ప్రార్థన చేయండి. అపోస్తలుడైన పౌలు గ్రేట్ ప్రాఫెట్. తార్సు పట్టణంలో, రోమాని దేశంలో ఓడలు కోట్ల ఆస్తి ఉంది. అయినా కానీ అవన్నీ పెంటకు ఉపయోగించుకొని ఏం చేస్తాడు? డేరాలు కుట్టి, బండ్లు కొట్టి 14 పత్రికలు రాసిండు. సో నాకు కూడా అలాంటి శ్రమలు, దయచేసి మా కుటుంబ క్షేమం కోసం కూడా ప్రార్థన చేసుకోండి. God bless you, have a nice day. మా నాన్నగారి పేరు రాజం, తమ్ముని పేరు మోహన్, మా భార్య పేరు లత, మా వదిన పేరు గంగు. ఓకే, తిరుపతి మల్లేశం, లక్ష్మీ దేవక్క. Okay, God bless you, have a nice day.